ఇప్పుడు మనం చూస్తున్నాము రెడ్ల్యాండ్ బేలర్ గడ్డి కట్టల మిషను, లేటెస్ట్ మోడలు రెండు వేల ఇరవై నాలుగు, బ్లాక్ పెయింట్తో వచ్చింది. స్కేల్ లెస్ స్కేల్ లెస్ ఈ కొన్న రైతు ఈ మిషన్ గురించి మనకి కొన్ని వివరాలు చెప్తారు. వాటిని మనము ఫాలో అవుదాం. అతను ఏం చెప్తున్నాడు, సమస్యలు ఏంటి, వాటికి ఆ యొక్క రైతు చేసుకున్న పరిష్కారాలు ఏంటి, ఇంకా రాబోయే సమస్యలు ఏంటి, వాటి పరిష్కారాలు ఎలా చేసుకోవాలి అనేది మనకి వివరిస్తారు. ఈ మిషన్ మీరు కొనుక్కొని ఎంతకాలం అవుతుందండి?
ఒక నెల రోజులు అవుతుందండి.
నెల రోజుల నుంచి కడుతున్నారు. ముందుగా మీ పేరు చెప్పండి,
నా పేరు పండండి.
ఎక్కడా ప్రాంతం?
తిరుగుడు మెట్ట, తాళ్ళపూడి మండలం.
అంటే రాజమండ్రి ప్రాంతాలకు కాస్త అటు ఇటుగా దగ్గరగా ఒక ఇరవై కిలోమీటర్లు.
దగ్గరండి. అవునండి.
ఇప్పుడు ఈ మిషను మీరు తీసుకొని తర్వాత మీకు సమస్యలు ఏమైనా వచ్చినాయా?
వచ్చినాయండి. దా
ఎక్కడ సమస్య చూపించండి.
సమస్య ఇదండి, దారం గురించి సమస్య బాగా దీనికి. ఈ దారం రోలర్ నడుస్తూ ఉంటుంది కానీ ఇలాగా ఈ రోలర్ నడిచినప్పుడు అది లెఫ్ట్కి వెళ్ళి రైట్కి వెళ్తుందండి. అది ముందర నడుచుకుంటూ వెళ్ళి
అటు వెళ్తుంది.
అక్కడికి వెళ్తుందండి. అక్కడికి వెళ్ళాక దారం ఆ పక్కన పెడద్దండి. దారం పెట్టాక మళ్ళీ లెఫ్ట్కి వచ్చేద్దండి. అదే నుంచి ఇక్కడికి వెళ్ళి లెఫ్ట్కి వచ్చేద్ది.
అంటే ఇటువైపే తిరుగుతూ ఉంటుంది, కానీ అక్కడ రిటర్న్ అయి వస్తుంది.
ఇటువైపే తిరుగుతుందండి. మళ్ళీ అటు అక్కడే రిటర్న్ అయిపోద్దండి. అదిగోండి, మళ్ళీ వెనక్కి రిటర్న్ తిప్పేసిందండి.
అబ్బో, రిటర్న్ వచ్చింది. మంచి ప్లానే.
రిటర్న్ వస్తుందండి ఇలాగా. రిటర్న్ వచ్చాక సెంటర్ పాయింట్ కాడికి వచ్చాకండి దారం స్కే ఇదండి సెంటర్ పాయింట్ కాడికి వచ్చాక స్కేల్ దీన్ని అలా కొడద్దండి.
మీరేళ్ళు చూపించే దగ్గర
ఇక్కడ ఉన్న
అంటే బారు రాడ్ యాక్సిల్ ఉంది, బ్లేడ్ కోసం అనుకుంటా.
బ్లేడ్ కోసమేనండి.
బ్లేడు దారాన్ని తెంపడం కోసం ప్లాన్ అది.
అవునండి,
ఇది ఇది మరి సెంటర్ పాయింట్ దాకా రానియండి, మన వాళ్ళకి చూస్తారు.
అది అది చెప్తున్నానండి. సెంటర్ పాయింట్ దాకా వస్తుందండి. సెంటర్ పాయింట్ కాడికి వచ్చాక అది వస్తుంది చూడండి, టచింగ్ అవుతుందండి.
టచింగ్ అవుతుంది.
ఇప్పుడు దాన్ని కొట్టిందండి, దారం కట్ అవుద్ది. ఫస్ట్లోను మొన్న
అంటే ఇప్పుడు ఇది మీరు చేసుకున్నది పర్ఫెక్ట్గా చేసుకున్నది చూపించారు.
మా అవునండి, మా
ఫస్ట్లో మీకు ఏ లోపం వచ్చింది ఆ టచింగ్ అయ్యే కాడ?
ఇది టచింగ్ అయ్యే కదండి. ఫస్ట్లోను దీనికి టచ్ అయ్యేది కాదు, దీన్ని ఎక్కి మామూలు దూకెళ్ళిపోయేదండి. మా
ఆహా, టచింగ్ కాకుండా దూకెళ్ళిపోయేది. దానికి మీరు టచ్ అవ్వాలి అని అనిపించినప్పుడు మీరేం ప్లాన్ చేసుకున్నారు టచ్ అవ్వడానికి?
దూకే అవతల పెద్ద రాడ్ ఇప్పిండి.
అది అదే సో రాడ్డు లాగా ఉంది, ఇప్పేశారు.
ఈ రాడ్ ఇప్పిండి. ఇప్పేసి అది అది ఏ టైప్లో ఉందో చూసుకునండి.
అది కొద్దిగా ఒక పక్క క్రాస్గా కూడా కటింగ్ అనిపిస్తుంది, అదేనా?
అవునండి, క్రాస్ కటింగ్ అండి అది. అది తీసి ఇది ఏ పక్కకైతే కొద్దిగా బెండ్ చేస్తే బాగుంటుందని ఆలోచించాను. దీనికి తగలాల్సింది, దీనికి తగలాలి కానీ పైకి వేస్తేనేమో తగలదు, కింద కొద్దిగా బెండ్ చేస్తే తగులుతుంది అనుకున్నాను అనిపించిందండి.
అనిపించింది ఆలోచన మీకు.
రింగ్ రేంజ్ తీసుకుని దాన్ని జాగను ఊడదీసి బెండ్ వేసానండి.
ఊడదీశారు.
అది
బెండి ఎక్కడ వేసారు? సుత్తితో కొట్టారా మీరు, లేకపోతే సుత్తితో కొడితే నొక్కులు పడుద్ది కదా ఒరిజినాలిటీ, నొక్కులు పడకుండా మీరు ఏమైనా తీయగలిగారా జాగ్రత్తగా?
సుత్తి ఏం చేయలేదు, నిప్పి సుత్తితో కాకుండా ఏం కాకుండా ఇగో ఈ ఆ రాడ్ ఇందులో పెట్టండి.
ఇదే మన జాండియర్ బండి సైడు మధ్యలో సైడ్ మధ్యలో హోల్లో జాగ్రత్తగా పెట్టుకున్నాడు నొక్కులు పడకుండా.
ఇందులో పెట్టి హోల్లో పెట్టండి. రింగ్ రింగ్ చేసి జస్ట్ లాగానండి, రెండు ఊపులు ఊపి
రెండు ఊపులు ఊపి లాగితే అది కాస్తంత బెండ్ అయింది.
కొద్ది కొద్దిగా మనకి ఎంత సరిపడకో చూసి
ఆ బెండ్ ఎక్కడో మీరు ఏలు పెట్టి చూపించగలరా?
చూపిస్తానండి. కరెక్ట్గా ఇదిగో దీని కింద ఉందండి
మనం చూస్తున్నాము రాడ్డు అబ్బాయి జాగ్రత్తగా ఉంచుకొని టచింగ్ అయ్యేలాగా చేసుకున్న విధానం
బెండ్. బెండ్ బెండ్ కాపాడుతుంది కండి
కనిపిస్తుంది. ఓకే ఓకే కనపడుతుంది బెండ్ కాస్తంత లైట్గా.
లైట్గా.
ఏది ముక్కు ముక్కుకు ముక్కు తగలడానికి.
ఈ ముక్కు తగలటానికండి దీనికి.
అవును, ఈ ముక్కు ముక్కు తగలకుండా ఈ రాడ్డుని ఏమైనా తిప్పేసే మార్గం ఏమైనా చేసావా? అది చేసినా కానీ అట్లా పని పని అవ్వలేదా?
ఆ పని అవ్వలేదండి, చేసాం కానీ పని అవ్వలేదండి, పని అవ్వలేదు, పట్టేస్తుంది.
తిప్పేసి పని పని అవ్వాల.
సెన్సార్ దగ్గరికి వచ్చేప్పటికి ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు పర్ఫెక్ట్గా చేసుకున్నారు మీరు. ఇంకా వేరే సమస్యలు ఏమన్నా ఉన్నాయా?
వేరే సమస్యలు ఏమీ లేవండి.
ఈ వర్షానికి తడితే ఏమన్నా క్లా
ఒకటి ఒక క్లచ్ ఒకటి ఉంటుందండి, ఇదండి క్లచ్.
వర్షానికి తడిచినప్పుడు తుప్పు రావడాలు,
వర్షానికి తుప్పు తుప్పు పట్టినా ఏదన్నా పట్టినా దుమ్ము డస్ట్ పట్టినా డైరెక్ట్ తిప్పేద్దండి ఇది.
ఆహా, డైరెక్ట్గా తిప్పుతుంది.
డైరెక్ట్. మరి ఇది వదులుతలేదు, క్లచ్కి గ్యాప్ లేక దుమ్ము పట్టేసినా డైరెక్ట్గా తిప్పేద్ది.
అంటే వర్షం నీళ్ళకి ఎక్కువ ఇది తుప్పు వస్తుంది.
తుప్పు వస్తుందండి. ఇదిగోండి,
దీనికి కూడా మీరు ఏమైనా చేసుకున్నారా?
ఏం చేయలేదండి దీన్ని. ఎప్పుడన్నా వారానికి ఒకసారి ఇప్పి మన రఫ్ పేపర్ తోటి
రఫ్ వ్యాపారత ఆ నలుపుగా ఉన్న భాగాలు
ఈ నలుపు కొట్టి బిగేస్తున్నామండి.
బిగించుకోవటం.
ఇంకేం కంప్లైంట్ ఏం లేదండి, ఇదే ఇదే కంప్లైంట్ అండి వీటికి.
కంప్లీట్ ఏం లేదు, వారానికి ఒకసారి ఆ పని చేసుకోవాలి.
అంతేనండి. అది ఇది ఎక్కువ స్కేలు ఇది
అయితే మీరు పర్ఫెక్ట్గా చేసుకున్నారు, మీ అంటే మీ సొంత తెలివితేటలతోటి మీరే చేసేసుకున్నారు.
చేసుకున్నామండి. సొంత తెలుగు సొంత తెలివితేటలతో.
అందరూ రెడ్ ల్యాండ్ స్కేల్లెస్ బేలరు కొత్తగా కొనుక్కున్న వాళ్ళు మన అబ్బాయి పండు చెప్పినట్టు ఈ విధంగా చేసుకోండి, మీ మిషన్లో మీ చేతులతోటి నడుపుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోలు నేరుగా మీ మీ ఫోన్లోకి వస్తాయి. లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుద్ది, యూట్యూబ్లో వీడియో సర్క్యులేట్ అవుతుంది. Thanks తమ్ముడు, వివరాలు మాకు చెప్పినందుకు.
Thanks అండి.
మా మా యొక్క యూట్యూబ్ యూట్యూబ్ చూసే వాళ్ళ కోసం మీ యొక్క పరిచయం మాకు ఆనందంగా ఉంది.
వాళ్ళు చేసుకుంటే పర్లేదు అన్న.
చేసుకు మీరు చెప్పారుగా, ఇంక చేసుకుంటారు,
అంతే. ఇప్పుడు ఆ కంపెనీవాడికి ఫోన్ చేసినా ఆడొచ్చినా ఏం చేయలేడు, ఆడైనా అదే చెప్తుండే, వాళ్ళైనా అంతే.
అదే చెప్తున్నారు.
ఏం
అసలు మామూలుగా దీనికి ఫోన్లు ఎన్నిసార్లు చేసి ఉంటారు మెకానికల్ కోసం?
కంపెనీ మెకానికల్ కోసం చేసి వాళ్ళకి డీలర్లకి అయితే ఒక వంద సార్లు చేసి ఉంటారు. ఒక డీలర్ కూడా సమాధానం చెప్తలేదు. ఇద్దరు డీలర్లు దీనికి ఒక డీలర్ కూడా సమాధానం చెప్పలేదు వాళ్ళు. ఇంకా వాళ్ళకి వేస్ట్ అయినా ఇంకా నేనే ఆలోచించుకుని దీనికి దీని సమస్య The
అంటే ఈ మిషన్ చెప్ ఈ machine తిప్పాలంటే మీకు మళ్ళీ కానీ ఇంకొక మాదిరిగా కానీ ఎంతో కొంత నాలెడ్జ్ సొంతంగా ఉండాలి.
ఉండాలి.
ఉంటేనే ఈ యొక్క గడ్డి కట్టల మిషన్లు తిప్పగలుగుతారు.
ఈ మిషన్ తిప్పగలదు, లేకపోతే తిప్పలేము, కష్టమండి.
తిప్పడం కష్టం. చాలామంది ఈ ఇబ్బంది చేలుకెళ్ళి మిషన్లు తిప్పలేక ఇళ్ళకి రావడం గమనిస్తూనే ఉన్నాము.
అవునండి.
ఇలాగా చేసుకోండి, అబ్బాయి పండు చెప్పినట్టు మిషన్లు తిరుగుతాయి మీకు.